హాయ్, ఇప్పుడు చర్చ అంతా షర్మిల గురించి నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అయితే. ఎందుకంటే ఆమె ఏదైతే లోకేష్ గారికి క్రిస్మస్ కానుక పంపించిందో గిఫ్ట్ లాంటిది ఒక లెటర్తో పాటు, ఆ తర్వాత లోకేష్ గారు నారా తరపు నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడం కావచ్చు, ఇలా అయితే దుమారం లేసింది. సొంత అన్నకు కాకుండా లోకేష్ గారికి పంపించినందుకు చాలా తెలిసిందే కదా. ఆల్రెడీ అన్నా చెల్లెలకి ఇద్దరికి కూడా కొంచెం గొడవలు అయితే జరుగుతున్నాయి. ఆస్తుల గొడవలు, లేకుంటే పార్టీలో ఆమెకి స్థానం లేకపోవడం అనేది, లేకుంటే ఎలాంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇవ్వకపోవడం, ఇలా చాలా రకాలుగా అయితే ఆ గొడవలు అయితే జరిగినాయి. మరి ఏ గొడవ అనేది దేని కారణం అనేది తెలియదు. ప్రస్తుతానికైతే వాళ్ళ మధ్య ఆస్తుల గొడవల వల్ల ఏమి ఇలా బిహేవ్ చేస్తుందా, లేకుంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత అతనికి ఆమెకి ఏమి ఎలాంటి సీట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీట్ కానీ ఎంపీ కానీ, లేకుంటే మంత్రి పదవి లాంటిది ఆశిస్తుందా, రాజ్యసభ లాంటిది ఆశిస్తుందా తెలియదు. దాని కోపంతో బయటకు వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టి మళ్ళీ పోటీ చేయకుండా, ఇప్పుడు ఏదైతే నిన్న ఎలక్షన్ జరిగినాయో తెలంగాణలో, అక్కడ పోటీ చేయకుండా స్టార్టింగ్లో కాంగ్రెస్ మద్దతుతోటి కొన్ని సీట్లు వస్తాయి అనుకుంటే తర్వాత విలీనం చేయమని అడిగినారని చాలా పుకార్లు అయితే వచ్చినాయి. ఫైనల్గా అయితే ఆమె జస్ట్ కాంగ్రెస్ మద్దతు ఇచ్చేసి అయితే ఆమె పోటీ చేయకుండా వైదొలిగింది. ఓవరాల్గా ఇదంతా చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సడన్గా అయితే లోకేష్ గారికి గిఫ్ట్ ఇవ్వడము, మళ్ళీ ప్రచారం జరుగుతుంది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా ఇప్పుడు షర్మిలకి ఇస్తారని అయితే పుకార్లు వస్తూ ఉన్నాయి. మరి ఎలాంటిది నిజమనేది క్లారిటీ అయితే ఎవరికి లేదు. కానీ చాలా దుమారం అయితే లేస్తుంది. సొంత అన్నకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపకుండా లోకేష్ గారికి, అది టీడీపీ జనసేన అదే జగన్ ప్రత్యర్థి అయిన లోకేష్ గారు పంపించడం అనేది కొంచెం చర్చనీయాంశం ఎక్కువైంది. మరి దీని ఉద్దేశం ఏంటనేది తెలియట్లేదు. మరి కాంగ్రెస్ వాళ్ళకి ఏమన్నా, ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసింది కదా, తెలంగాణలో టీడీపీ సైలెంట్గా డైరెక్ట్గా మద్దతు ఇవ్వకపోయినా సరే వెనకాల నుంచి అయితే మద్దతు ఇచ్చి కాంగ్రెస్ సపోర్ట్గా ఉండి ఇక్కడైతే వాళ్ళ ఓటర్లను అయితే అటు షిఫ్ట్ చేయగలిగారు తెలంగాణలో అయితే. అలానే మరి ఆంధ్రప్రదేశ్లో మరి షర్మిల గారిని తీసుకొచ్చి వాళ్ళ అన్న ఏదైతే ఉందో, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైసీపీ ఉందో దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ మ్యాక్సిమం 90% 80% కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి దానిలో ఏమైనా చీల్చే ప్రయత్నం ఏమైనా చేయగలుగుద్దేమో షర్మిల అని వాళ్ళు ఆశిస్తున్నారేమో. ఎందుకంటే జనసేన టీడీపీ పొత్తులు వెళ్ళిపోతున్నాయి. అలానే షర్మిల కనుక కాంగ్రెస్ తరపున వస్తే ఖచ్చితంగా టీడీపీ నుంచి కాకుండా వాళ్ళ అన్నయ్య వైసీపీ నుంచి అయితే కొన్ని ఓట్లు అయితే చీల్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఇప్పుడు ఏదైతే 30 మంది దాకా సీట్లు, 40 మంది దాకా సీట్లు అయితే రావని చెప్తున్నారు కాబట్టి ఆ 20 మంది 30 మంది ఎవరైతే ఉన్నారో సీట్లు రాని వాళ్ళు షర్మిల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళు కనీసం 5-6 వేలు ఓట్లు చీల్చిన నియోజకవర్గానికి అది చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి పర్సంటేజ్ పరంగా చూస్తే ఆ విధంగా కొంచెం టీడీపీ జనసేన అనుకూలంగా మారుతుందేమో, గెలవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని అయితే భావిస్తుంది టీడీపీ అనుకుంటున్నాను. ఇది వెనకాల చంద్రబాబు నుండే నడిపిస్తున్నారని కొంతమంది అంటున్నారు. అది నిజమో అబద్ధమో తెలియదు. కానీ సడన్గా అయితే మళ్ళీ క్రిస్మస్ కానుక అని క్రిస్మస్ గిఫ్ట్గా లోకేష్ గారు పంపించడం అనేది చాలా చర్చనీయాంశమైంది. గత 4-5 రోజుల నుంచి దీని గురించే చర్చ నడుస్తూ ఉంది. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా పీసీసీ అధ్యక్షురాలు చేస్తారా, లేకుంటే కాంగ్రెస్లో జాయిన్ అవబోతుందా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఆమె, ఏంటనేది చాలా ఉత్కంఠ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే అంత సస్పెన్స్గానే ఉంది. ఎవరైతే నోరైతే మెదపట్లేదు షర్మిల కానీ లోకేష్ గారు కానీ. ఆయన జస్ట్ గిఫ్ట్ వచ్చింది అని చెప్తున్నాడు కానీ కాంగ్రెస్ అవుతుందా లేకుండా అవుతుందా అనేది సమాధానం అయితే చెప్పట్లేదు. అండ్ రీసెంట్గా ఇంటర్వ్యూలో కూడా సైలెంట్గా ఉన్నాడు, పెద్దగా అయితే దాని గురించి అయితే మాట్లాడట్లేదు. చూడాలి మరి. ప్రస్తుతానికైతే ఇది హాట్ టాపిక్గా ఉంది. మళ్ళీ అన్నకైతే వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ఇక్కడ పార్టీ పెట్టడం కావచ్చు, లేకుంటే తర్వాత అక్కడ పార్టీ ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో దాని గురించి కొంచెం విమర్శలు చేయడం కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఇబ్బంది అయితే పెడుతున్నారు షర్మిల గారు. మరి చూడాలి, 2014లో అన్న కోసమే పాదయాత్ర చేసి అన్న కోసమే పార్టీలో ప్రచారం చేసి అప్పుడు దాదాపు గెలిచేంత దగ్గరకు వచ్చారు. అప్పుడు సీట్లు కొంచెం ఒక 20 సీట్లు చుట్టూ అయిపోయి ఉండేది. కానీ అంత ప్రచారం చేసి అన్నకు అంత సాయం చేసిన చెల్లెల్ని మరి వదిలేశాడు. మరి కారణాలు ఏమన్నా వాళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి పర్సనల్ గొడవల వల్ల ఆమె చాలా విభేదించి బాహాటంగా అయితే ఫైట్ చేస్తుంది వాళ్ళ అన్న మీద అయితే. మరి చూద్దాం ఇది ఎంతవరకు పోద్దో, మరి ఏది నిజమవుతుందో తెలియదు. మరి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ చేస్తారా, లేకుంటే జస్ట్ వాళ్ళ అన్నని ఏదో బెదిరించడానికి లేకుంటే షాక్ ఇవ్వడానికి జస్ట్ లోకేష్ గారికి గిఫ్ట్ పంపించింది అనేది కొన్ని రోజులు అయితే కానీ మనకి ఏ విషయం తెలియదు. ఎలక్షన్ దగ్గరకు వస్తే కొద్దీ మనకైతే క్లారిటీ వస్తుంది. చూద్దాం, ఇంకో కొన్ని రోజులు అయితే నిజ నిజాలు బయటకు వస్తాయి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.